ఈరోజు తెలగపిండి ఆనపకాయ కూర చేస్తున్నాను. తెల్లపిండి ఫస్ట్ ఉడకబెట్టేసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళేసి కొంచెం ఉప్పు, పసుపు, కారం, బెల్లం ముక్క కొంచెం పోపేస్తున్నాను. ముందు 3 గట్లు నువ్వుల నూనె వేసాను. తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసాను. మీ ఇష్టం, మీరు ఏం వేసుకున్నా. కొంచెం వేగాలి. వెల్లుల్లిపాయలు వేసాను, వేగాలి కొంచెం. వేగాక ఆవాలు జీలకర్ర వేస్తాను. ఆవాలు 2 స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, మినపప్పు. మినపప్పు బాగుంటుంది వేసుకుంటే. వేగాలి. కరివేపాకు, ఎండుమిర్చి, ఆనపకాయ విడిగా ఉడకబెట్టాను, కొంచెం వేసుకుందాం. దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టాను. కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఒకసారి తెల్లపిండి వేసేసాను. కలిపి ఒక 10 నిమిషాలు వేసుకుంటే సరిపోతుంది. తెల్లపిండి ఎలా ఉడకబెట్టాలో ముందు దాంట్లో చూపెట్టాను, మీరు లింక్లో చూసుకుంటే తెలుస్తుంది. తెల్లపిండి కూర రెడీ అయిపోయింది. ఉప్పు అన్నీ టెస్ట్ చేసుకోండి ఒకసారి.